సార్, నిలబడండి సార్, నిలబడండి సార్. అదే సార్, రైట్.
కాకా, ఏం పేరు నీ పేరు?
నా పేరు మొగిలి.
మొగిలి, మరి ఇక్కడ టిఫిన్ సెంటర్ పెట్టినావు కదా?
చెప్పండి.
మీ టిఫిన్ సెంటర్లో ప్రత్యేకత ఏంటిది?
మా దగ్గర పెసరట్టు, రాగి దోశ, ఊతప్ప, పేపర్ దోశ, ఆనియన్ దోశ, మసాలా దోశ, ఇడ్లీ, వడ, బోండా.
మరి ఏ విధంగా ఉంది ఇక్కడ గిరాకీ?
మంచిగానే ఉంటుంది అన్న.
ఇక్కడ ఈ ప్రాంతం పేరు చెప్పేది?
ఇది రేగొండ మండలం.
రేగొండ మండల కేంద్రంలో పెట్టినావా?
నా సొంతూరు కోటంచ. మాజీ రెండో వార్డు నంబర్ను. ప్లస్ ఇక్కడ రేగొండ పెట్టి 3 సంవత్సరాలు అవుతుంది.
అయితే గిరాకీ వస్తుందా మరి?
వస్తుంది, వస్తుంది, గిరాకీ వస్తుంది.
ఆ?
వస్తుంది.
ఓకే అన్న, మీ పేరేం పేరే?
దేవేందర్.
దేవన్న, మరి ఇక్కడ టిఫిన్ సెంటర్ పెట్టే ఎట్లా ఉన్న టిఫిన్ చేస్తారు, ఏ విధంగా ఉంది?
చాలా బాగుంది.
ఓకేనా? ఏం టిఫిన్ తింటారు?
ఇడ్లీ.
బాగున్నదా?
రెగ్యులర్గా చేస్తాను.
బాగున్నదా?
బాగుంది.
అన్నా, మీ పేరు చెప్పే. అన్నా, మీ పేరేం పేరే?
రవి.
ఎట్లున్నది టిఫిన్?
బాగానే ఉంది.
మంచిగా ఉంటుంది ఇక్కడ టిఫిన్?
సార్, ఇటు తీయండి సార్. మూలన్న మనోడే.
ఇక్కడ టిఫిన్ సెంటర్ పెట్టిండుగా మరి పెద్ద, ఎట్లా ఉంది ఇక్కడ టిఫిన్ సెంటర్? బాగుంటుందా టిఫిన్?
నడుస్తుంది, మన ఉంది, బాగా నడుస్తుంది, బాగా టేస్ట్ ఉంటుంది.
టేస్ట్ ఉంటుందా?
చాలా బాగుంటుంది.
బండి మీద రేపే.
మరి ఇక్కడ ఏం టిఫిన్ దొరుకుతుంది?
బాగుంటుంది.
టిఫిన్ ఏం టిఫిన్ చేస్తావు?
ఇడ్లీ, దోశ, వడ, పెసరట్టు, రాగి దోశ, ఊతప్ప, పేపర్ దోశ, ఆనియన్ దోశ, మసాలా దోశ, బోండా ఉంటుంది, వడ ఉంటుంది. ఇడ్లీ స్పెషల్ నా దగ్గర. ఏ రోజైనా కానీ ఇడ్లీ ఇంత సున్ని దోశ, ఇడ్లీ బాగుంటుంది. అన్ని బాగానే ఉంటాయి. ఏం తేడా.
ఇప్పుడు ఎన్నో టిఫిన్ సెంటర్లు ఉన్నాయి ఇక్కడ రేగొండలో, మరి నీ దగ్గరికి వచ్చి ఎందుకు తినాలి?
తినాలంటే అది కస్టమర్ల అభిప్రాయం అది మన.
అంటే నీ స్పెషల్ ఏంది అంటున్నా? మిగతా హోటల్స్కు నీ ఈ బండికి, నీ హోటల్కు స్పెషల్ ఏంటి తేడా?
నాణ్యతమైన చట్నీ, హోమ్ ఫుడ్, మోసం ఉండదు. ఏం నేను ఏమన్నా వస్తువు మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టి టేస్ట్ అని కాదు. ఇక్కడనే పారబోసి పోతా. అది నేను వస్తువు మిగిలిందంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కాదు, ఇక్కడే పారబోసి పోతా. ప్లస్ ఏ రోజు ఫుడ్ ఆ రోజే, ఏ రోజు తెచ్చిన ఆ రోజే. రోజు ఐదు ప్యాకెట్లు వాడతా నూనె. అది మిగిలినా కూడా అది వేస్ట్ నా దగ్గర పని పడేసిపోవడే. ఎందుకంటే జనానికి ఇబ్బంది పెట్టద్దు. హోమ్ ఫుడ్ అంటే వాళ్ళ కస్టమర్లు వచ్చిన వాళ్ళకు సున్నితంగా తిండి పెట్టాలి, న్యాయంగా ఉండాలి వాళ్ళతోటి. నేను 40 రూపాయలు తీసుకుంటాను. ఫస్ట్ 30 పెట్టిన, తర్వాత 35 పెట్టిన, 40 పెట్టిన. నేను చేయబట్టే రేగొండ హోటళ్ళల్లో అందరికీ రేట్లు పెంచుకున్నారు వాళ్ళే. నేను వాళ్ళని కూడా అంటున్నాను. నాది ఏంటంటే హోమ్ ఫుడ్, న్యాయం, సోడా గీడా ఉండదు. న్యాయంగా చేస్తా, న్యాయంగా తీసుకుంటా.
మేము ఇప్పుడు ఇక్కడ పరకాల నుంచి మరి భూపాలపల్లికి వెళ్ళే ఈ రహదారి మధ్యలో రేగొండ మండల కేంద్రంలో ఉన్న నీ అడ్రస్ ఎక్కడ? ఇది ఎక్కడ అంటే నీ టిఫిన్ తినా అంటే ఇప్పుడు అడ్రస్ చెప్పు ఒకసారి.
నా అడ్రస్ జగదీశ్వర సైడ్ ఎదురుగా, మీ సేవ ఎదురుగా, రేగొండ మండలం జగదీశ్వర సైడ్ ఎదురుగా ఇక్కడ మీ సేవ ఉంటుంది, జగదీశ్వర సైడ్ ఉంటాడు, వాళ్ళకి ఎదురుగానే టిఫిన్ సెంటర్. ఇది Ayyappa tifin center.
Plate ఎంత? ఏదే?
ఏదైనా 40 రూపాయలు. ఒక రాగి దోశ 50, పెసరట్టు 50.